o10 టీవీకి స్వాగతం. విధి నిర్వహణ సమయంలో మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన ఎస్ఐను విఆర్ కు అటాచ్ చేసిన నగర police commissioner SV Rajasekhar Babu IPS. Vinayaka నిమజ్జన ఊరేగింపుల నేపథ్యంలో అర్ధరాత్రి 1:30 సమయంలో డీజేను ఆపమనే క్రమంలో సంయమనం కోల్పోయి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడి క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తించినందుకు Ajit Singh Nagar police station SI M Durga మహేశ్వరరావును నగర police commissioner V Rajasekhar Babu IPS VR కు అటాచ్ చేయడం జరిగింది.
ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చుకిచ్చొద్దు, బొచ్చుకిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చుకిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గిచ్చు అంటే చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చుకిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్.
ఏంటంటే ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్? ఆడోళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయ, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి, తప్పేంటి? రికార్డ్ చేద్దాం.
ఆడోళ్ళు బొచ్చేయండి సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్. మీకు ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి. కొట్టండి కొట్టండి పని, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చి అంటారండి సార్, తప్పు కాదు అది. ఎందుకు అనలేదండి? వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది. వీడియో ఆన్లైన్ ఉంటది.
ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు. ఏంటి దీనండి, ఏంటి ప్రాబ్లం ఏంటి?
మాట్లాడాల అప్పుడు నోట్లో మాట్లాడాలి ఒక్కడికి.
ఆడలు వచ్చాను మన అక్కలు మన అంటే తప్ప కాదా?
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay okay okay.